ప్రభునామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాను. సోదరి సోదరులారా, ప్రతి దినము కూడా మనము దేవుని సన్నిధిలో ఉండి దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం. చాలా మంచిది. యూట్యూబ్ ద్వారా కూడా వింటున్న సోదరి సోదరులారా, మీకు కూడా ప్రభు చక్కని అవకాశం అనుగ్రహించాడు. కాబట్టి మీరు ఎక్కడున్నా, ఏ స్థలమందున్నా కూడా ఈ వాక్యమును మీరు యూట్యూబ్లో ఆన్ చేసుకొని వింటూ ఉన్నారు. సంతోషంగా ఉంది. మరి ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని వినాలని ప్రేమతో మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. రండి, ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము మరి 15వ వచనములోని మాటని మరలా చదివి ధ్యానం చేసుకుందాం. దాదాపు ఇప్పటికే మనము 3 అంశాలుగా విన్నాం. 4వ అంశం కూడా దాంట్లో నుంచే కొన్ని వచనాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నాను. రండి, 15వ వచనం. ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యము నాయెను. ఆయన యుగ యుగముల వరకు ఏలును. తల వంచితే ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినము కూడా మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. ఈ దినమున మీరు మాకు ఇచ్చిన ఆయుష్కాలను బట్టి వందనాలు, ఆరోగ్యాన్ని బట్టి వందనాలు, ఆహారం ఇచ్చి, నీరు, వస్త్రములు మా ప్రభు మీరిచ్చి కాపాడుతున్నందుకై స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను అని రాయబడిన మాటకై స్తోత్రములు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకండి అని చెప్పిన దేవుడు, నీ నీతిని నీ రాజ్యాన్ని వెదకే కృప మీరు మాకు అనుగ్రహించి ప్రభువా సహాయం చేతని కృప చూపించండి. భూలోక సంబంధమైన విషయాల్లో మేము మనసుంచక పరసంబంధమైన విషయాల్లోనే మేము మనసుంచి ముందుకు సాగే భాగ్యము దయచేయమని మీకు అప్పగించుకుంటూ ఈ చదివిన లేఖన భాగం దీవించమని ఆశీర్వదించమని యేసయ్య నామంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనము ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గత దినమున క్రీస్తు రాజ్యము శాశ్వతంగా ఆయన పరిపాలిస్తాడని మనము కొన్ని వచనాలు ధ్యానం చేసుకుంటా వచ్చినాం. ఈ దినమున క్రీస్తు రాజ్యం శాశ్వతంగా పరిపాలిస్తాడని ఒక ప్రకటన వెలువడింది కాబట్టి మరి ఇక్కడ ఏడవ బూర అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. ఇది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏడవ బూర, మరి ఏడవ బూరలోని సంభవాలు, ఏడవ బూరలోని సంభవాలు క్రీస్తు రాకడ సమయం వరకు ఉంటాయి. క్రీస్తు రాకడ సమయం వరకు ఉంటాయి. వీటిలో 7 పాత్రల తీర్పులు కూడా ఇమిడి ఉన్నాయి. ఏడు బూరలలో 7 పాత్రల తీర్పులు కూడా ఇమిడి ఉన్నాయి. ఇవి మనకు దాదాపుగా 16వ అధ్యాయం నుంచి మొదలవుతాయి. 7 పాత్రల గురించి, పాత్రలు గురించి 16వ అధ్యాయం నుండి అవి మొదలవుతాయి. అది మనము అర్థం చేసుకునే వారిగా ఉండాలి. ఏడవ బూరధ్వని తర్వాత మళ్ళీ కొన్ని అధ్యాయాలు వివరణ కోసమై రాసి ఉంది. వీటిలో మహాశ్రమల కాలము గురించిన సంఘటనలు వ్రాసి ఉన్నాయి అనే మాట ఉంది. మహాశ్రమల కాలం గురించి సంగతులు కొన్ని రాసి ఉన్నాయి. ఏమిటి మహాశ్రమలు? ఈ మహాశ్రమలు ఎందులో ఉన్నాయి అనేది కూడా కొంత అవగాహన మనము తెచ్చుకుందాం. చూడండి, బైబిల్లో మనము చూస్తే 12వ అధ్యాయం, 12వ అధ్యాయము మొదటి చూడండి, మొదటి వచనం చదువుదాం.
12 మొదటి వచనంలో, అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను, అదేమనగా సూర్యుణ్ణి ధరించుకునిన ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటము ఉండెను అని ఉంది. దేవుని వాక్యమైన బైబిల్ జ్ఞాపకం చేస్తున్న ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఇందులో ఒక గొప్ప సూచన కనిపిస్తూ ఉంది. ఒక గొప్ప సూచన కనిపిస్తూ ఉంది. దేవునికి సాతానుకు 4 గొప్ప ఘర్షణలు 12వ అధ్యాయములో మనకు కనిపిస్తాయి. జాగ్రత్తగా ఆలోచించుదాం. ఒకటి, క్రీస్తుతోనూ ఆయన విమోచన కార్యముతోనూ సాతాను ఘర్షణ. క్రీస్తుతోనూ ఆయన విమోచన కార్యముతోనూ సాతాను ఘర్షణ. ఇది మొదటి 5 వచనాల్లో మనము చూడగలుగుతాం. రెండవదిగా ఇశ్రాయేలులోని విశ్వాసులతో సాతాను ఘర్షణ. అర్థమైంది కదా? ఇశ్రాయేలుతోనూ లేదా ఇశ్రాయేలులోని విశ్వాసులతో సాతాను ఘర్షణ ఉంది. ఇది 6 నుండి 16 వరకు మనకు కనిపిస్తుంది. 16 వరకు మనకు కనిపిస్తుంది. తర్వాత మూడవదిగా పరలోకముతో సాతాను ఘర్షణ. పరలోకముతో సాతాను ఘర్షణ. ఇది 7వ వచనం 8, 9 వచనాల్లో మనకు కనిపిస్తూ ఉంది. ఇక నాలుగవదిగా ఆలోచన చేస్తే విశ్వాసులతో సాతాను ఘర్షణ. ఈ భూమి మీద ఉన్నటువంటి విశ్వాసులతో కూడా సాతాను ఘర్షణ అనగా కొట్లాట లేదా పోట్లాట లేదా మనల్ని శోధించుట, మనల్ని పడగొట్టుట, విశ్వాసము నుండి తొలగించుట, మెస్సయ నుండి, ఇవన్నీ కూడా మనకు 10, 11, 17 వచనాల్లో మనకు కనిపించిన మాటలు. ఇక ఈ వచనంలో ఒక స్త్రీ మనకు కనిపిస్తుంది కదా, ఒక స్త్రీ కనిపిస్తుంది. ఒక స్త్రీ మెస్సియా అంటే క్రీస్తు బాలుడు ఇందులో మనకు కనిపిస్తాడు. ఆమె గర్భిణి, ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచు ఉండెను అని మనకు రెండో వచనము జ్ఞాపకం చేస్తుంది. ఆమె ఒక మగ శిశువును కనగా అనే మాట కనిపిస్తుంది. దాని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇలాగా వాక్యం చెబుతుంది. మెస్సియా అంటే క్రీస్తు బాలుడు అనే మాట 2, 4, 5 వచనాల్లో, 2, 4, 5 వచనాల్లో మనకు ఈ విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
ఇక ఎవరి ద్వారా ఈ లోకానికి రానున్నాడో ఆ ఇశ్రాయేలు జాతి విశ్వాసులకు ఆ స్త్రీ సూచన ఆ శిశువు జననం ద్వారా మాత్రమే కాక సూర్యచంద్రుల ప్రస్తావన 12 నక్షత్రములను ఇశ్రాయేలు 12 గోత్రములను అన్నమాట ఇక్కడ చెప్పడం మనకు తేట తెల్లంగా కనిపిస్తూ ఉంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవి ఉన్నాయే. మరి సూర్యుడు చంద్రుడు అనగా యాకోబు తన భార్య 12 మంది గోత్రకర్తల గురించి ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది అన్నది దేవుని వాక్యం చెబుతుంది. అది ఆది కాండము 37వ అధ్యాయము 9, 10, 11 వచనాలు మనకు కనిపిస్తుంది. ఆ మాట చదివితే బాగుంటుందేమో అనుకుంటున్నాను. చూడండి, ఆ మాట చదువుకుందాం. ఆది కాండం 37వ అధ్యాయము 9 నుంచి 11 వరకు చదవాలి. అతడు ఇంకొక కలగని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరొక కల కంటిని, అందులో సూర్య చంద్రులను 11 నక్షత్రములను నాకు సాష్టాంగపడెనని చెప్పెను. అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియజెప్పినప్పుడు అతని తండ్రి అతనితో, నీవు కనిన ఈ కల ఏమిటి? నేనును నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడుదుమా అని అతన్ని గద్దించెను. గాని అది తన మనస్సులో ఉంచుకొనెను అనే మాట రాయబడింది మిగతా వచనాల్లో. అందుకే సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమెను పాదముల కింద చంద్రుడు, శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటము ఉండెను అనే మాట ఉంది. కాబట్టి ఇది యాకోబు తన భార్య 11 మంది కుమారులు యోసేపుతో కలిసి కదా. ఏదేమైనప్పటికీ ఇది వారి చరిత్ర మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుందన్న సంగతి బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. 12 నక్షత్రాలు, ఇశ్రాయేలు 12 గోత్రములన్నమాట చెప్పడంతో ఇది తేట తెల్లమవుతుంది అన్నది జ్ఞాపకంలో ఉంచుకోవాలా.
ఇక బైబిల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇలాగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. చూడండి, రండి, ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనం కూడా చదువుకుందాం. 15వ అధ్యాయము 4వ వచనం, 3, 4 కలిసి ఉన్నాయి, చదువుదాం. వారు, ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములనై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రం పవిత్రుడవు, నీకు భయపడిన వాడెవడు? నీ నామమును మహిమపరచని వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసెదరని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్ మనకు చెప్తున్న మాటను బట్టి మనము ఆలోచన చేయగా ఇలాగా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభువా దేవా అన్న మాట కనిపిస్తుంది. ప్రభువా దేవా, ప్రభువా అనగా పరిపాలించువాడు, ప్రభువా అనగా పరిపాలించువాడు, పరిపాలించువాడు. అందుకే మనం ప్రభువా అని పిలుస్తూ ఉన్నాం. అది దేవుని నమ్మిన వారికి సరిపోతుంది. దేవుని నమ్మని వారు కూడా ప్రభువా ప్రభువా అని పిలుస్తారంట. అవునా? ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యము ప్రవేశించడు, నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే అందులో ప్రవేశిస్తాడని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త చెప్పినాడు. ఆయన ప్రభు వాస్తవమే, ఆయన పరిపాలించువాడు వాస్తవమే. కానీ ఎవరికి ప్రభువు ఆయన? ఎవరిని పరిపాలిస్తాడు ఆయన అంటే తన యందు విశ్వాసం ఉంచిన వారిని అన్న సంగతి వాక్యం చెబుతూ ఉంది. రెండవదిగా దేవా అనే మాట ఉంది. దేవా అనే మాట ఉంది. ఆయన దేవుడు కాబట్టి ఆ విధంగా పిలుచుట మనకు న్యాయమే. ఆయన దేవుడు, దేవతలకు దేవుడు అనేది మనం అర్థం చేసుకోవాలి. దేవుడు, దేవుడా అంటాం. ఎప్పుడంటాం దేవుడా అని? ఇబ్బంది కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, రోగంతో ఉన్నప్పుడు, నష్టపోయినప్పుడు దేవా అని ప్రభు వైపు చూస్తాం. ఆయన దేవుడు కాబట్టి మనం దేవుడా అంటాం. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవుడు మన అక్కర్లన్నీ తీర్చేవాడు అని కూడా గుర్తుంచుకోవాలి. ఇక ఏముందంటే సర్వాధికారి. అవునా? ఆయన సర్వాధికారి. పైన ఆకాశమందును భూమి ఎందును భూమి కింద నీళ్ళ ఎందును నాకు సర్వాధికారం ఇవ్వబడింది అని అన్నాడు. ఆయన సర్వాధికారి.
సర్వాధికారిన దేవుడే నిన్ను నన్ను సర్వసత్యములోనికి ఆయన నడిపిస్తాడు, నడిపించేవాడు ఆయన అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, నీ క్రియలు ఘనమైనవి. ఆయన ఘనమైన వాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన వాడు. ఆశ్చర్యమైనవి ఆయన క్రియలు, ఆశ్చర్యమైనవి కదా. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసినాడు. కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చినాడు, మూగవారికి నోరిచ్చాడు, కుష్ఠరోగులను బాగు చేసినాడు. అవునా? చనిపోయిన వారు సైతం తిరిగి లేపినాడు. ఆయన ఆశ్చర్యకార్యాలు ఎన్నో మేము చూస్తాం. కాబట్టి ఆయన ఆశ్చర్యకరుడు అని రాయబడింది. ఆశ్చర్యకరమైన వాయి చేశాడు. తర్వాత యుగ యుగములకు రాజా అన్న మాట ఉంది. ఆయన యుగ యుగములకు రాజు, ఆయన యూదులకు రాజు. అవునా? పిలాతు అడిగాడు, నువ్వు రాజువా అంటే, నిశ్చయముగా నేను రాజునే. నీ రాజ్యం అంతమైపోతుంది, నీ రాజ్యం నాకు నిలకడలేదు, కానీ నేను రాజును, నా రాజ్యము అది స్థిరమైన రాజ్యం. నా రాజ్యం ఇలాంటి గొడవలు, ఇలాంటి కొట్లాటలు, ఇలాంటి పార్టీలు కదా, ఇలాంటి ద్వేషం, కక్షలు ఏముండవు. నా రాజ్యం వేరే అన్నాడు. నిజమే, ఆయన రాజ్యం వేరే అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇంకేమన్నాడు? నీ మార్గములు అనే మాట ఉంది. ఆయన మార్గాలు న్యాయమైనవి అంట, సత్యమైనవి అంట. అవునా? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అన్నాడు. ఆయనే మార్గం, అందరికీ ఆయనే మార్గం. ఇప్పుడు దేహానికి దీపం కన్ను. ఈ కన్ను బాగుంటే దేహమంతా బాగుంటుంది. ఈ కన్ను చెడిపోతే దేహమంతా చెడిపోతుంది. కళ్ళు కనిపించకపోతే గనక అంత చీకటి మయమే కదా, చీకటి మయమే కదా. అందును బట్టి నీ మార్గములు న్యాయములను సత్యములై ఉన్నవి అన్నాడు. ప్రభువా, నీవు మాత్రం పవిత్రుడవు అనే మాట ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన మాత్రమే పవిత్రుడు, ఎవడు పవిత్రుడు లేడు భూమి మీద. ఆయన మాత్రమే పరిశుద్ధుడు, ఎవడు పరిశుద్ధుడు లేడు.
ఎవడు నీతిమంతుడు లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనమును పరిశుద్ధంగా బ్రతకాలని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రభువా, నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడిన వాడెవడు? పాపము చేసిన వాడు పరిశుద్ధుడైన దేవుని ముందుకు రాలేడు. ఆదాము అవ్వ పాపం చేయనంత వరకు ప్రభువుతో పాటు ఉన్నారు. ఇది వాస్తవమే కదా. ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు కలిసి మాట్లాడినారు, కలిసి తిరిగినారు, కలిసి తోటలో పనిచేశారు. ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపం చేసినారో పరిశుద్ధుడైన దేవుడు దిగి వచ్చినప్పుడు వీళ్ళు దాక్కున్నారు పోయి. ఆదామా, ఆదామా ఎక్కడున్నావు అంటే, తోటలో నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరిగా ఉంటిని కనుక నీకు భయపడి దాక్కున్నాను అన్నాడు. నువ్వు దిగంబరమని నీకు చెప్పిన వాడేవాడు? నేను తినకూడని ఫలము తిన్నావా అన్నాడు. అవును. పాపము చేసిన వాడు పరిశుద్ధుడైన దేవుని ముందుకు రాలేడు. పాపం చేసిన వాడు ప్రార్థనకు రాలేడు. పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు. పాపం చేసేవాడు వాక్యం చదవలేడు. పాపం చేసేవాడు వాక్యం చెప్పలేడు. పాపం చేసేవాడు పరలోకంలో ప్రవేశించలేడు కూడా. అది దేవుని వాక్యం మనకి చెప్తున్న మాట గుర్తుపెట్టుకోవాలి. అందును బట్టి నీకు భయపడిన వాడెవడు? నీకు భయపడిన వాడెవడు? మనం భయపడం, ఎందుకంటే మనం ప్రభుని నమ్ముకున్నాం, నీతిగా నిజాయితీగా బతుకుతున్నాం కాబట్టి మనం భయపడం. మనం ధైర్యంగా దేవుని కాడికి వస్తాం, మోకరిస్తాం, ప్రార్థన చేస్తాం, పాటలు పాడతాం, వాక్యం చదువుకుంటాం, వాక్యం అవసరం బోధిస్తాం కూడా. ధైర్యం మనకుంది. అయితే పాపం చేసేవానికి మాత్రం ఏమాత్రం ధైర్యం లేదు, గుర్తుంచుకోవాలి. ఇకేముందంటే నీ నామమును మహిమపరచని వాడెవడు? అవునా? మనము ఆయన నామాన్ని మహిమపరచాలా? మన నామాన్ని కాదు, మన పేరు కాదు మహిమపరచబడాల్సింది, మనము కాదు మహిమపరచబడాల్సింది, ఆయన మహిమపరచబడాలి, ఆయన నామం మహిమపరచబడాలి. ఎందుకంటే ఆయన నామము అన్ని నామముల కంటే పైనామం. కాబట్టి ఆయన నామం మహిమపరచబడాలి అని వాక్యం చెబుతుంది. తర్వాత నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేస్తారని చెప్పుచు అన్న మాట ఉంది. ఆయన సన్నిధిని నమస్కారము చేయుచు అంటే ఆయన సన్నిధిలో ఆరాధించువారు ఉండాలి.
ఆరాధించువారు మాత్రమే ఆయన సన్నిధిలో ఉండాలి. ఆరాధించువారు మాత్రమే ఆయన సన్నిధిలో సాగిల పడతారు, సాగిల పడతారు. సాగిల పడుట కదా. నీ సన్నిధిని నమస్కారము చేసేదరని చెప్పుచు దేవుని దాసుడగు మోసే కీర్తన, గొర్రెపిల్ల కీర్తనయు పాడుచు ఉన్నారు. మోసే కీర్తన పాడుచు ఉన్నారు. మోసే కీర్తన పాడినాడు. నిర్గమకాండం 15వ అధ్యాయం మనం చూస్తాం, మోసే కీర్తన పాడినాడు. మోసే కీర్తనలు చాలా ఉన్నాయి. గొర్రెపిల్ల కీర్తన మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన కీర్తన పాడినాడంట. కీర్తన ఇచ్చిన వాడెవడు? దేవుడే కదా. మనం పాడుతున్న ప్రతి కీర్తన కూడా ఆయన గురించి మనం పాడుతూ ఉన్నాం. ఆయన కీర్తన మన నోట ఉంచాడు కాబట్టి మనం గలమెత్తి పాడగలుగుతూ ఉన్నాం. దేవా నీకు స్తోత్రములని, యెహోవా నీ నామం ఎంత గొప్పది అని పాడుతూ ఉన్నాం. యెహోవా నా మొర లాలించని పాడుతూ ఉన్నాం. ఈ విధంగా ఎన్నో కీర్తనలు మనం పాడుతున్నాం. దానికంతటి కారణము దేవుడు అన్న సంగతి బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందుని బట్టి దేవుని దాసుడగు మోసే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచు ఉన్నారు, పాడుచు ఉన్నారు. కీర్తనలు పాడేవారుగా ఉండాలని వాక్యం చెబుతూ ఉంది. నిర్గమకాండం 15:14 మనము చూడగలుగుతాం. యెషయా గ్రంథం 66:23 చూడగలుగుతాం. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 7వ వచనం మనం చూడగలుగుతాం. కీర్తనలు మనకు కనిపిస్తాయి ఆ అధ్యాయాల్లో, ఆ వచనాల్లో. మీరు చదువుకున్న తర్వాత ఆయన కీర్తనీయుడు, ఆయన పూజనీయుడు, ఆరాధన కేకుడు, స్తుతి కీర్తనకు పాత్రుడైన దేవుడు అన్న సంగతి బైబిల్ మనకు తేటగా కనిపిస్తూ ఉంది, వినిపిస్తూ ఉంది అన్నది దేవుని గ్రంథమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుణ్ణి ఆరాధించే విషయములో, దేవుని గురించి పాడే విషయంలో, కొనియాడే విషయంలో ఎలాగ మనం ఉండాలో ఈ లేఖన భాగాలు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. అందుని బట్టి దేవుని రాజ్యం, క్రీస్తు రాజ్యం శాశ్వతంగా ఉంటుందన్నమాట. ఏడవ బోరలో 7 పాత్రల గురించి కూడా రాయబడిందని, అవి శ్రమల కాలంలో ఉంటాయని, ఆ శ్రమల కాలంలో పరిశుద్ధులైన వాళ్ళు ఏ విధంగా జీవించాలనో, దేవుడు ఏమై ఉన్నాడో ఆ సంగతులు మనకు గుర్తు చేస్తున్నాయి. ఈ ప్రకారంగా మనము అర్థం చేసుకుంటూ, ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువును అర్థం చేసుకుంటూ, దేవునికి భయపడుచు, ఆత్మీయ జీవితంలో బలపడుతూ, స్థిరపడుతూ దేవుని రాజ్యం మనం చేరుకుందాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
చెప్పబడిన మాటలు దీవించి ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపజేయండి. అనేకులు విని మేలు క్షేమం పొంది నీ రాకడకు సిద్ధపడినట్లుగా మీరు సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.